Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. ఒక మంచి టాపిక్తో ఈ వీడియోని చేస్తున్నాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. ఈ వీడియోలో మనం ఆరాని ఎలా డెవలప్ చేసుకోవాలి, అలాగే ఆరాని మన లా ఆఫ్ అట్రాక్షన్లో ఎలా వాడాలి, ఇంకా ఆరా యొక్క నెగిటివ్ ఎనర్జీని ఎలా క్లియర్ చేసుకోవాలి అనే విషయాన్ని చాలా క్లియర్గా ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్. ఇది ప్రతి ఒక్కరికి చాలా చాలా హెల్ప్ అవుతుంది. ఎస్పెషల్లీ లా ఆఫ్ అట్రాక్షన్ అర్థం చేసుకొని లా ఆఫ్ అట్రాక్షన్ ప్రాక్టీస్ చేసే వాళ్ళకి, అప్లై చేసే వాళ్ళకి ఈ వీడియో అనేది చాలా యూజ్ అవుతుంది. అందులో మొదటిది, ఆరాని ఎలా పెంచుకోవాలి. అసలు ఆరా అనేది ఎవరిలో ఎక్కువ ఉంటుంది, ఎవరిలో తక్కువ ఉంటుంది అంటే, నార్మల్గా ఆరా తక్కువగా ఉన్న వ్యక్తులు వాళ్ళ సరౌండింగ్లో అంటే వాళ్ళ చుట్టుపక్కల నెగిటివ్ వ్యక్తులతో ఎక్కువగా మాట్లాడుతూ ఉన్నా, నెగిటివ్ ఆలోచనల వైపే ఎక్కువగా మనసు ఫోకస్ చేస్తూ ఉన్నా వాళ్ళలో ఆరా అనేది తక్కువ పర్సెంటే ఉంటుంది. అంటే వాళ్ళు తిరిగే వ్యక్తులు అవ్వచ్చు, వాళ్ళు ఎవరితో అయితే ఎక్కువగా కలిసి తిరుగుతున్నారో, లేదంటే వాళ్ళు ఎవరితో అయితే ఎక్కువగా టైం స్పెండ్ చేస్తున్నారో, లేదంటే వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నారో అవన్నీ ఎక్కువగా నెగిటివ్గా ఉన్నప్పుడు, లేదంటే నెగిటివ్ వ్యక్తులతో ఎక్కువగా మాట్లాడుతున్నప్పుడు వాళ్ళలో ఉన్న ఆరా అనేది చాలా అంటే నెగిటివే ఎక్కువగా ఉండే అవకాశం అనేది ఉంటుంది. ఇలాంటి వ్యక్తులు ఏంటంటే ఎప్పుడూ ప్రతికూలమైన ఆలోచనల వైపే వెళ్తూ ఉంటారు. అలాగే ఎక్కువగా స్ట్రెస్కి గురవుతూ ఉంటారు. ఎవరైతే ఎక్కువగా స్ట్రెస్ ఉంటూ ఆందోళన చెందుతూ ఉంటారో వాళ్ళలో నెగిటివ్ ఆరా అనేది ఎక్కువగా ఉంటుంది. మరి ఈ ఆరాని పెంచుకోవడం అంటే పాజిటివ్ వైపు తీసుకెళ్ళడం ఎలా, ఎలా ఆరాని డెవలప్ చేసుకోవాలి అంటే, మీ ఆలోచనలు ఎప్పుడు అనుకూలంగా ఉండాలి. మీరు చుట్టుపక్కల మీరు ఎవరితో అయితే ఎక్కువగా తిరుగుతారో, ఎవరితోటైతే ఎక్కువగా టైం స్పెండ్ చేస్తారో అవన్నీ పాజిటివ్ ఎనర్జీ ఇచ్చేటట్టుగా ఉండాలి. మీ ఆలోచనలు ఎప్పుడూ కూడా ఉత్సాహంగా, ఉత్తేజంగా, మిమ్మల్ని ఎంకరేజ్ చేసే విధంగా ఉండాలి.
మిమ్మల్ని మీరు ఎప్పుడైతే పాజిటివ్గా ఉండడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారో మీ సరౌండింగ్లో ఒక పాజిటివ్ ఆరా అనేది క్రియేట్ అవుతూ ఉంటుంది. ఇలా కనుక మీరు మంచి విషయాల వైపే ఫోకస్ చేస్తూ మంచి పాజిటివ్ వ్యక్తులతో ఎక్కువగా టైం స్పెండ్ చేస్తూ కనుక మీరు ముందుకు సాగుతున్నారు అంటే, మీ ప్రయత్నం అంటూ మీరు చేస్తున్నారంటే మీలో మీ సబ్కాన్షియస్ మైండ్లో అంతా పాజిటివ్ ఏర్పడి మీ ఆరా అనేది డెవలప్ అవుతుంది. అంటే మీ చుట్టూ ఒక వైఫై లాగా, ఒక వలయంలాగా ఒక పాజిటివ్ ఆరాని క్రియేట్ చేసుకుంటారు. ఇంకా అది డెవలప్ చేసుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. మరి రెండవ పాయింట్, మరి ఈ ఆరాని మన లా ఆఫ్ అట్రాక్షన్లో ఎలా అప్లై చేయాలి? లా ఆఫ్ అట్రాక్షన్లో ఈ ఆరాని ఏ విధంగా వాడి మీ కోరికలను తీర్చుకోవాలి అంటే, ఎవరైతే ఎక్కువగా పాజిటివ్ ఆరాని కలిగి ఉంటారో, ఆరా అనేది పాజిటివ్గా వాళ్ళ చుట్టూ ఒక వలయంలాగా క్రియేట్ చేసుకుంటారో, వాళ్ళు పెట్టుకున్న ఎటువంటి గోల్ అయినా సరే, ఎటువంటి పాజిటివ్ అఫర్మేషన్ అయినా సరే చాలా ఈజీగా నెరవేరుతుంది. నార్మల్ వ్యక్తులతో పోలిస్తే ఈ పాజిటివ్ ఆరా ఎక్కువగా కలిగి ఉన్న వ్యక్తుల యొక్క ఎఫర్మేషన్స్, వాళ్ళు పెట్టుకున్న గోల్స్ అనేవి లా ఆఫ్ అట్రాక్షన్, యూనివర్స్ ఒక్క సహకారంతో చాలా ఈజీగా నెరవేర్చుకోగలుగుతారు. అంటే వాళ్ళ గోల్స్ని చాలా వేగంగా అచీవ్ చేయగలుగుతారన్నమాట. మీరు ఎవరితోటైనా మాట్లాడుతున్నప్పుడు వాళ్ళతో మీరు ఇంకా మాట్లాడాలి, వాళ్ళతో ఇంకా ఎక్కువ టైం స్పెండ్ చేయాలి అని అనిపించింది అంటే మీ యొక్క ఆరా వాళ్ళ యొక్క ఆరా మ్యాచ్ అయినట్లు లెక్క. కాకపోతే మీరు ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, వాళ్ళతో మీరు మంచి విషయాలే మాట్లాడుతున్నారా లేదంటే నెగిటివ్ విషయాలు మాట్లాడుతున్నారా? మన లా ఆఫ్ అట్రాక్షన్ ప్రకారం మనకేం కావాలి? అన్నీ పాజిటివ్ విషయాలే కావాలి. కాబట్టి మంచి విషయాలే కనుక, మంచి కాన్వర్జేషన్, మంచి సంభాషణే జరుగుతుంటే కంటిన్యూ చేయండి. అదే కనుక నెగిటివ్ మాటలు ఇవి ఉన్నాయంటే వాటి నుంచి ఎలా అవాయిడ్ చేయాలో, ఎలా పక్కకు తప్పుకోవాలో అనే విషయం పైన ఆలోచించండి. ఎందుకంటే మీరు లా ఆఫ్ అట్రాక్షన్ అప్లై చేసి ఎఫర్మేషన్స్, పాజిటివ్ గోల్స్ పెట్టుకుంటున్నప్పుడు పాజిటివ్ ఆరాని చుట్టూ క్రియేట్ చేసుకోవడం, దాన్ని మెయింటైన్ చేయడం అనేది చాలా చాలా అవసరం.
ఇక మూడో పాయింట్, ఆరా యొక్క నెగిటివ్ ఎనర్జీని ఎలా క్లియర్ చేయాలి అంటే, మీరు గనక రెగ్యులర్గా మెడిటేషన్ చేస్తున్నారు, ఒక మంచి పాజిటివ్ అఫర్మేషన్స్తో రెగ్యులర్గా మెడిటేషన్ చేస్తూ ఉన్నట్లయితే మీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది, అంటే ఆరా యొక్క నెగిటివ్ ఎనర్జీ అనేది రిమూవ్ కావడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది మెడిటేషన్ చేయడం రెగ్యులర్గా అనేది. మీరు ఎప్పుడూ ఆనందకరంగా సంతోషంగా ఉండడానికి ట్రై చేస్తున్నారు అంటే మీలో ఉన్న నెగిటివ్ ఆరాని మీరు క్లియర్ చేసుకుంటున్నారని అర్థం. అసలు నిజంగా లా ఆఫ్ అట్రాక్షన్ టెక్నిక్ని అప్లై చేస్తున్న వాళ్ళు ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండడానికి, లేదంటే ఎప్పుడు డల్లగా ఉండే వాళ్ళకి ఈ పాజిటివ్ ఎఫర్మేషన్స్ ఎన్ని చెప్పుకున్నా సరే నెరవేరడానికి చాలా ఎక్కువ టైం పడుతుంది. ఎవరైతే ఎప్పుడు ఉత్సాహంగా ఆనందంగా ఉంటూ మంచి పాజిటివ్ ఎఫర్మేషన్స్, అంటే ఒక పాజిటివ్ ఫీల్తో ఉంటూ ఎఫర్మేషన్స్ కనుక చెప్పే వాళ్ళకి రిజల్ట్ అనేది చాలా వేగంగా వస్తుంది. వాళ్ళు ఈ ఆనందాన్ని షేర్ చేసుకుంటూ ఆనందకరమైన వ్యక్తులతో మాట్లాడుతున్నారు అంటే వాళ్ళలో ఉన్న నెగిటివ్ ఆరా అనేది క్లియర్ అయ్యే అవకాశం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఇంకొక పద్ధతి ద్వారా కూడా మీ ఆరాలో ఉన్న నెగిటివ్ ఎనర్జీని క్లియర్ చేయొచ్చు. అదేంటంటే ఉదయాన్నే సూర్యరశ్మి, అంటే ఎర్లీ మార్నింగ్ సూర్యుని ముందు నిలబడడం, అంటే ఎండ తగిలే ప్లేసులో కొంత టైం స్పెండ్ చేసి సూర్యరశ్మి మీ బాడీ మీద పడేటట్టు చూసుకుంటూ కొంతసేపు కనుక నించున్నారు అంటే మీ ఆరాలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది రిమూవ్ అవుతుంది. ఇలా గనక మీరు రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తున్నారు అంటే మీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ, ఆరా యొక్క నెగిటివ్ ఎనర్జీ రిమూవ్ అయ్యి మీకు ఒక పాజిటివ్ ఆరా అనేది క్రియేట్ అవుతుంది. ఎప్పుడైతే మీరు పాజిటివ్ ఆరాని ఇంప్రూవ్ చేసుకున్నారో ఆటోమేటిక్గా మీరు అనుకునే గోల్స్ని చాలా ఈజీగా అచీవ్ చేయగలుగుతారన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీరు ఈ వీడియోని చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఎందుకంటే ప్రతి కామెంట్కి నేను రిప్లై ఇవ్వడం జరుగుతుంది. అలాగే చాలామందికి ఈ వీడియో అనేది రీచ్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది.
నా పేరు వెంకట్. నేను law of attraction money mantra కోచ్ని, హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా law of attraction, money mantra అలాగే హోపోనోపోనో గురించి తెలుసుకోవాలి, నేర్చుకోవాలి అని అనుకుంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.